హాయ్ హలో అండి, మీ Natural Lavanya blogs. ఈరోజు అండి పక్క కొలతలతో బ్లౌజ్ కటింగ్ చెప్తున్నానండి. ఇప్పుడు మన వైపుకు కోర్ పీసులు లేకుండా ఆ వైపుకు కోర్ పీసులు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు బ్లౌజ్ ఈప్ అండి, పొడవు ఎంత ఉందో చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత వచ్చేసి కింది పక్క ఒక ఇంచి ఖర్చుకు వదులుకోవాలి, పై పక్క ఒక ఇంచి ఖర్చుకు వదులుకోవాలండి. కుట్లల్లోకి వదులుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక మనకి జాకెట్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది, పొడవు కానీ కరెక్ట్గా వస్తుంది. మనము జాకెట్ ఎంత ఉంటే అంత పెట్టుకున్నామంటే మనకి ఏమవుతుందంటే కనుక జాకెట్ అనేది బ్లౌజ్ అనేది పొట్టిగా వస్తుందండి, పొడవు అనేది పొట్టిగా వస్తుంది. మనం కింది పక్క పై పక్క ఒక ఇంచు వదులుకున్నామంటే కరెక్ట్గా వస్తుందండి, కుట్ల లేకపోతుంది. ఇప్పుడు వచ్చేసి నడుము దగ్గర ఆ పక్క ఈ పక్క కరెక్ట్గా పట్టుకోవాలండి. పట్టుకొనేసి మనము ఫిట్టింగ్ దగ్గరికి కరెక్ట్గా ఒక గీత గీసుకోవాలండి. తర్వాత టక్స్కు ఒక ఇంచు వదులుకోవాలండి. తర్వాత లూజ్కి వచ్చి ఖర్చుకు వచ్చేసి ఒక రెండు ఇంచులు వదులుకోవాలండి. చూడండి, ఫిట్టింగ్ దగ్గర కరెక్ట్గా ఒక ఒక మార్క్ ఒక మార్క్ వేసాను. తర్వాత వచ్చేసి టక్స్కి ఒక ఇంచు వదిలాను. తర్వాత ఖర్చుకు వచ్చేసి ఒక రెండు ఇంచులు వదిలానండి. అలాగే బాక్స్ ఐటమ్ గీసుకోవాలండి, ఎందుకంటే ఈ బ్లౌజ్ వచ్చేసి ఈ పొడవు ఎంత ఉందో అంత గీసుకోవాలండి. గీసుకున్నాము గీసుకున్న తర్వాత బాక్స్ ఐటమ్ గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత వచ్చేసి మనం కరెక్ట్గా ఫిట్టింగ్ దగ్గర మార్క్స్ వేసాం మార్క్ వేసాం కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ మనం గీసుకోవాలండి. మళ్ళీ పైకి సంక దగ్గర వరకు గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇప్పుడు మనం సంక చూసుకోవాలండి. సంక వచ్చేసి ఖచ్చితంగా ఐదున్నర పెట్టుకోవాలండి. ఎందుకంటే కనుక మనకి సంక ఐదున్నర పెడితే కుడితే కనుక కరెక్ట్గా ఆరుకు వస్తుందండి. మరీ సన్నగా ఉన్న వాళ్ళకి వచ్చేసి ఐదు పెట్టుకోవాలి, మరీ కొంచెం లావుగా ఉన్న వాళ్ళకి ఐదున్నర పెట్టుకోవాలి, మరీ హెవీగా ఉంటే ఆరు అండి. కొందరికి ఆరు వస్తుంది, కొందరికి ఏడు వస్తుంది కదండి సంక. ఇప్పుడు వచ్చేసి మనము మెడ లోతు వచ్చేసి రెండున్నర తీసుకున్నామండి, షోల్డర్ వచ్చి మూడు తీసుకున్నామండి. కింద వచ్చేసి ఇప్పుడు సంకని గీసుకుంటున్నామండి, నీట్గా బాక్స్ ఐటమ్ గీసుకుంటున్నాము. మనం అటు నీట్గా గీసుకున్నామంటే మనకి ఫినిషింగ్ అని చాలా నీట్గా వస్తుందండి. మీరే చూడండి ఎంత నీట్గా వస్తుందో ఫినిషింగ్. కింద ఈపుకు వచ్చేసి ఈపు వెడల్పు అండి. ఇప్పుడు రౌండ్ దగ్గర వెడల్పుగా రావాలి కదండి, అందుకు వచ్చేసి పైన రెండున్నర పెట్టినాను కదండి మెడ లోతు వచ్చేసి, కింద వచ్చేసి మూడు తీసుకోవాలండి. మూడు తీసేసుకొనేసి ఇంకా మనము కింద కానీ అలాగే గీ గీసినాం కదండి, కింది నుంచి పైకి రెండున్నర లేకి వచ్చేటట్టుగా గీసుకోవాలండి మెడని. ఇది ఈ విధంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఆమ్ రౌండ్ తీసుకొనేసి రౌండ్ తిప్పుకోవాలండి. అంటే కింది పక్క వచ్చేసి మనం మెడను చూసుకోవాలండి. ఇది ఈ విధంగా మనకు కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి ఫస్ట్ చెక్ చేస్తాను. కింది పక్క ఒక ఇంచి పై పక్క ఒక ఇంచి వచ్చిందండి. ఇప్పుడు మనం ఆమ్ రౌండ్ తీసుకుంటున్నామండి రౌండ్ తిప్పుకోవడానికి.
ఇప్పుడు రౌండ్ వచ్చింది కదండి, కొందరికి రౌండ్ రాదు కదండి. ఈ విధంగా గీసుకున్నామంటే మనకు నీట్గా రౌండ్ వస్తుందండి. చూడండి చూడండి ఎంత నీట్గా వచ్చిందో ఫినిషింగ్. ఇంకా బ్లౌజ్ అనేది నీట్గా కత్తిరించుకోవాలండి. కొంచెం నిదానంగా కత్తిరించుకోండి, ఎందుకంటే కనుక మనం స్పీడ్గా కత్తిరించినప్పుడు ఏమవుతుంది, ఆ పక్కకు కొంచెం ఇటు అటు అవుతుందండి. అందుకు మనం నిదానంగా కత్తిరించుకోవాలా, తొందర లేకోకుండా నిమ్మలంగా కూర్చొనేసి. సగం కత్తిరించి లేసి సగం కత్తిరించి లేసి ఉందంటే కనుక కొంచెం బాగా మంచిగా ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే కత్తిరించుకొని లే లేయచ్చండి. మనం బ్లౌజ్ దగ్గర కూర్చుంటే కనుక బ్లౌజ్ నీట్గా కత్తిరించుకొని పైకి లేవాలండి. పని అంతా అయిపోగొట్టుకొని నిదానంగా వచ్చి కూర్చోవాలండి. పని చేసుకో సగం పని ఆడబెట్టొచ్చి బ్లౌజ్ కత్తిరించి మళ్ళీ పోయి మళ్ళీ సగం పని ఆడబెట్టొచ్చి మళ్ళీ కత్తిరిస్తూ ఉంటే బ్లౌజ్ అనేది ఎత్తిపోతుందండి. ఇప్పుడు రౌండ్గా చూడండి, మీకే తెలుస్తుంది ఎంత మంచిగా రౌండ్ వచ్చిందోను, ఎంత నీట్గా రౌండ్ వచ్చిందో మీరే చూడండి. ఇప్పుడు నీట్గా వచ్చింది కదండి రౌండ్. మనకి సంక కానీ ఎంత నీ ఎంత రౌండ్ వచ్చిందో చూడండి. సంక కానీ నీట్గా వచ్చింది, అలాగే మెడలు కానీ నీట్గా వచ్చింది. నేను మూడు పెట్టి కత్తిరించానండి ఒకటేసారి. ఇంకా మూడు ఏ పాటుకు ఆ పాటుకు విడదీసేసి విడదీస్తానండి. ఒకటి తీసుకుంటాను ఇంకా కత్తిరించేదానికి పైది లైనింగ్ పైది ఒకటి లైనింగ్. తర్వాత వచ్చేసి ఇప్పుడు హ్యాండ్స్ తీస్తానండి. దాంట్లో మనం ఇప్పుడు సంక తీసాం కదండి, సంక దగ్గర నుంచి ఇప్పుడు సంక కాడ హ్యాండ్ రావాలండి మనకి. ఇప్పుడు చూడండి ఆ నుంచి హ్యాండ్ తీస్తున్నాను. ఇప్పుడు మనం కింది పక్క ఒక ఇంచి కుట్లలేక పెట్టుకున్నాం, పైన ఒక ఇంచి కుట్లలేక పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇంకా హ్యాండ్ అనేది అందాస్త గీసేయాలండి. నేనైతే అందాస్త గీస్తానండి, మళ్ళీ పెట్టుకొని చూస్తాను హ్యాండ్ని. ఎందుకంటే ఇది కుచ్చుకు కావాలని చెప్పేసి నేను హ్యాండ్ కొంచెం పెట్టానండి లూజు, కుట్ల లేకందుకు ఉండాలని చెప్పేసి. ఇప్పుడు మనము హ్యాండ్ కానీ ఈ విధంగా కత్తిరించుకోవాలండి నీట్గా. ఇప్పుడు కత్తిరించుకున్న తర్వాత ఇంకా దీన్ని కానీ పక్కన పెట్టేసినాను. ఇప్పుడు వచ్చేసి మనము ముందు పక్క క్రాస్ తీసుకోవాలండి. ముందు పక్క పీస్ వచ్చేసి నేను దాంట్లో కానీ మనం చాలా సేప్ అంటే మనం దాంట్లో కానీ ఎక్కువ క్లాత్ ఏవి ఏ పక్కకి వేస్తే మనకు కరెక్ట్గా వస్తుంది, ఏ పక్కకు ఏ మూలకి వేస్తే మనకి నీట్గా ఉంటుందని చెప్పేసి చూసుకోవాలండి. నేను ఇప్పుడు చూడండి పైనుంచి ఇప్పుడు క్లాత్ క్రాస్గా పెట్టాను. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజు. ఏదో ఒక రెండించులు నేను వదిలేసాను. ఈ పక్క చూడండి మార్క్స్ వేస్తున్నాను, మార్క్ వేస్తున్నాను.
ఇంకా ఉక్స్ పట్టిక ఇంకా ఉక్స్ పట్టిక నుంచి ఇప్పుడు నేను క్రాస్ తీస్తున్నాను చూడండి, మీకు కొంచెం ఐడియా ఉంటుంది. ఎక్కువ క్రాస్ తీసినాను చూడండి ఉక్స్ పట్టిక నుంచి కింది పక్కన. ఎందుకంటే ఇప్పుడు కొంచెం లావు ఉన్న వాళ్ళకి, ఎక్కువ కొంచెం షేపు తక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్ తక్కువ తీసుకోవాలా, కొంచెం షేప్ ఎక్కువ ఉన్న వాళ్ళకి క్రాస్ అనేది ఎక్కువ తీసుకోవాలండి. తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకు కానీ కొంచెము వాళ్ళకు బాగా కరెక్ట్గా సరిపోతుంది, మనకి కానీ కొంచెము కుట్టినందుకు సాటిస్ఫాక్షన్ అవుతుంది. మనం కింది పక్క ఎక్కువ షేప్ తీయకపోయినామంటే ఏమవుతుందంటే అండి, అది హత్ ఎట్టంటే కనుక ట ఒత్తకపోయినట్టుగా అనిపిస్తుందండి. ఇప్పుడు మెడ మనం అట్ట పెట్టుకొని చూసుకోవాలండి. బ్లౌజ్ వెళ్దా నేను పెట్టాను కదండి, మెడ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ముందు పక్క బ్లౌజ్ అనేది పెట్టుకొని చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత ఇలాగా కట్ చేసుకోవాలండి మొత్తం నీట్గా కత్తిరించుకున్నామంటే మన ఫినిషింగ్ అనేది మనం తీసేదాన్ని బట్టి ఉంటుందండి ముందు పక్క క్రాస్ తీయడం కానీ. ఇప్పుడు మనము క్రాస్ కానీ మనం పెట్టేటప్పుడు ఎక్కువ తక్కువ ఉంటుంది కదండి, అట్లా ఎక్కువ పోకుండా కొంచెం నీట్గా తీసుకున్నామంటే మనకి కొంచెం బాగా అనిపిస్తుందండి. ఏ మూల తీస్తే కరెక్ట్గా వస్తుంది, ఏ మూల తీస్తే తక్కువ వస్తుంది. ఇప్పుడు మనం క్రాస్ అంటే సన్నటోళ్ళకి క్రాస్ అనేది తగ్గించుకోవాలండి, లావుటోళ్ళకి క్రాస్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే క్రాస్ ఎక్కువ తీసుకున్నప్పుడు షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. మనకి సన్నటోళ్ళకి షేప్ లేని వాళ్ళకి క్రాస్ తక్కువ తీసుకున్నప్పుడు వాళ్ళకి షేప్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది అనమాట. ఇప్పుడు క్రాస్ పట్టికి మనకైతే బట్ట ఏం మిగలలేదు, మనం జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు ఏంటంటే మెయిన్ పీస్ తీసుకొనేసి ఇంకా నీట్గా బ్లౌజ్ అనేది కత్తిరించుకోవాలండి. నేను అలాగే తీసుకున్నాను, కత్తిరిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం కత్తిరించుకోవాలండి. ఇంకా మనం మెయిన్ పీస్ తీసుకొని ఆ విధంగా క్రాస్ పట్టీలా అది మెయిన్ పీస్ తీసుకొని బ్యాక్ కత్తిరించేసుకున్నాము. ఇప్పుడు హ్యాండ్ అనేది కత్తిరించుకుంటామండి. ఇంకా తర్వాత ఇప్పుడు చూడండి, తర్వాత వచ్చేసి హ్యాండ్ కత్తిరించుకుంటున్నాము. మనకి ఏంటంటే క్లాత్ కానీ అక్కడికి ఆడికాడికే వచ్చింది కాబట్టి మనం చూసి జాగ్రత్తగా కత్తిరించుకోవాలండి, ఆలోచన చేసి. ఎందుకంటే కనుక మనకి క్రాస్కి సంకపీసు మనకి హ్యాండ్కి వచ్చేసి సంకపీసులు పడకూడదు కాబట్టి మనం నిదానంగా చూసుకొనేసి ఒకసారి పట్టిన నాలుగు సార్లు ఆలోచన చేసి కత్తిరించుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు బిట్లు కొంచెం డెబ్బై సెంటీమీటర్లు వస్తున్నాయి, ఎనభై సెంటీమీటర్లు వస్తున్నాయి, మీటర్ వస్తున్నాయి. కాకపోతే ఏంటంటే కనుక ఇప్పుడు పెట్టే వాళ్ళు ఎవరు మనం ఎక్కడికన్నా వెళ్తే కనుక మనకి పీసులు ఇస్తారు కదండి, వాళ్ళు వచ్చేసి కొన్ని అరవై ఉన్నాయి, డెబ్బై ఉన్నాయి, ఎనభై ఉన్నాయి. అప్పుడు ఏంటంటే కనుక మనకి సరిపోదన్నమాట పన్న.
పెద్ద పన్ను అయితే కరెక్ట్గా సరిపోతుంది, చిన్న పన్నాలు సరిపోవు కదా ఇట్లా. అందుకని చెప్పేసి ముందుగా మనం ఆలోచన చేసి నిదానంగా కత్తిరించుకుంటే కనుక మనకు కానీ కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే కనుక తొందరపడి కత్తిరించేసి తక్కువ వచ్చిందని చెప్పి బాధపడేదానికంటే నిదానంగా కరెక్ట్గా వస్తుందా రాదా అని చూసుకొని ఆడికాడికి కత్తిరించుకొని మనం జాయింట్లు వేసుకోవచ్చు. దీంట్లో ఇప్పుడు నేను క్రాస్ పట్టీలు వచ్చేటట్టుగా పెట్టాను. మామూలుగా అయితే మనం ఎట్టంటే అటు వేసినామంటే క్రాస్ పట్టి కానీ రాదు, వేస్ట్ క్లాత్ ఎక్కువ పోతుంది. ఇప్పుడు నేను చూసి పదిసార్లు చూసేసానండి, ఏ పక్కకి వేస్తే క్రాస్ పట్టి వస్తుందా కరెక్ట్గా రాదా అని అనేసి. ఇక్కడ కానీ మనం మూలలు తిప్పుకునేటప్పుడు కానీ ఒకసారి పట్టు నాలుగు సార్లు జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఎందుకంటే మనం తిప్పుకోకపోయినామనుకో, చూసుకోలేకపోయినామనుకోండి, మనకి క్రాస్ పట్టి రాదు, వేస్ట్ క్లాత్ అనేది ఎక్కువ వస్తుంది. మళ్ళీ మనం క్రాస్ పట్టీలకి జాయింట్లు చేసుకోవాల్సింది వస్తుంది. అందుకనేసి మనం చూసి చూసి వేసుకోవాలండి. అది అదొక మంచి మీకు అవగాహన వస్తుందండి నేను చెప్పేదాన్ని బట్టించి. ఇప్పుడు కత్తిరించేసాను. దీంట్లో ఇంకా ఇప్పుడు నాకు క్రాస్ పట్టీకి అతుకులు లేకోకుండా నీట్గా వచ్చేస్తుంది. ఎందుకంటే ఇది బట్ట ఆడికాడికే ఉందన్నమాట పీసు. చూడండి ఎంత నీట్గా వచ్చిందోను బ్లౌజ్. ఇంకా దీన్ని కానీ పక్కన పెట్టేశాను. ఇంకా తర్వాత వచ్చేసి క్రాస్ పట్టి తీస్తున్నానండి. క్రాస్ పట్టి కానీ ఇంకా నాకు అందాజుతోనే నాకు తీయడం అలవాటు ఉంది కాబట్టి నేను అందాజుతో తీస్తానండి. బ్లౌజులు పెట్టి మీరు తీయండి, నాకైతే కనుక అందాజుతో నేను తీసేస్తానండి. బ్లౌజ్కి ఎంత ఉందో అంత చూసి తీసుకోండి మీరు. నేను ఏంటంటే కింది పక్క మడత పెడతాను కాబట్టి మళ్ళీ బ్లౌజ్ కొలత తీసుకునేసి మళ్ళీ కింద కుట్టేసుకుంటానండి. అది కానీ ఒకసారి వీడియో పెడతా చూడండి. మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి ప్లీజ్.